రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల సంక్రాంతి సంబురాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహబూబాబాద్లోని ఓ కుటుంబం బొమ్మల కొలువులో అందరి దృష్టిని ఆకర్షించింది. పంతొమ్మిది ఏళ్లుగా ఈ బొమ్మల కొలువు పెడుతున్నట్లు తెలిపారు. ప్రత్యేక అలంకరణతో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు అమితంగా ఆకట్టుకుంది.
ఈ బొమ్మల కొలువు మాకు ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ బొమ్మల కొలువుని మూడు రోజులు నిర్వహిస్తాము. మొదటి రోజు భోగి, బొమ్మలకు భోగి పళ్ళు పోస్తాము. రెండో రోజు సంక్రాంతి, సంక్రాంతి నోము ఉంటుంది. మూడో రోజు కనుమ, మూడో రోజు ఉద్వా ఉద్వాసం చెప్తాము. మూడు రోజులు మూడు ప్రసాదాలు తయారు చేసి బొమ్మలకు నివేదన చేస్తాం. మా ఇంట్లో ఉన్న ఆచారం ప్రకారం ఆడపిల్ల పుడితే స్టార్ట్ చేయాలని చెప్పారు. నేను అలా మా పాపకు పంతొమ్మిది సంవత్సరాలు, మా పాప పుట్టిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఇరవై సంవత్సరం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బొల్లేరుగూడెం గ్రామంలో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా రెండు వందల డెబ్బై ఒక్క వంటకాలతో అల్లుడికి మర్యాద చేశారు. వ్యాపారస్తుడైన శ్రీనివాసరావు దంపతులు ఏడాది కిందట తమ కుమార్తె ప్రణీతకు విజయవాడకు చెందిన రామకృష్ణతో వివాహం జరిపించారు. వివాహం తర్వాత మొదటి సంక్రాంతి కావడంతో అల్లుడిపై తమ ప్రేమను భిన్నంగా చాటుకోవాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా పలు రకాల వంటకాలు, పండ్లు, శీతల పానీయాలు కలిపి మొత్తం రెండు వందల డెబ్బై ఒక్కలు వండించి తమ ప్రేమను చాటుకున్నారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మర్రిపల్లి గ్రామంలో క్రీడా పోటీలు నిర్వహించి ఊరిపై తనకున్న ఇష్టాన్ని చాటుకున్నాడు ఓ యువకుడు. సంక్రాంతి సందర్భంగా ఎద్దుల పోటీలు, ఖోఖో, తాడు లాగటం వంటి ఆటలు నిర్వహించి గ్రామస్తుల్లో ఉత్సాహాన్ని నింపాడు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న పున్నాల గణేష్ అనే యువకుడు సొంత ఖర్చుతో కార్యక్రమాలను నిర్వహించి బహుమతులు అందజేశారు. క్రీడలతో పాటు రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు గాను స్లో బైక్ రేసింగ్ నిర్వహించారు. దీనిపై గ్రామస్తులు సైతం తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
ఏ ఏ ఏంద్రా మీరు ఇట్లా?